ఇంకొక అంటే మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పాల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అని అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాడక్ చేతికి సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలర్యటి మీద ఎన్ని ఎకరాలు పోయింది ఐదు ఎకరాల ఇది ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ప్లాట్ సార్ మొత్తం 30 ఎకరన్స్ ఉంది వరకు 30 ఎకరాలు మొత్తం కబిన కౌల వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బసలు ఉంటా సార్ కౌల దాని ఇంకో ఫిష్ ఏందంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో పోయేది గోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు ఇల్లు పోయి చేతితో పోయాలి చేతో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్సెంట్ ఎక్స్పెండిచర్ ఇక్కడ నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయింది అని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా గరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మిను పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనామో ఈ ఐదు పట్టాలి ఏదన్నా అయిన ఉన్న పై పంటలు ఎక్కడికి వెళ్ళినా ఇక అవి కూడా మనకి ఇస్తారు ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టారు కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్పింది అది నుంచింటే మెషిన్ కొత్తగా వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకొచ్చేస్తారు ఏమన్నా అవి ఖచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా ఎవ్రీ ఫీల్డ్ విల్ బి ఎనిమిరేటెడ్ సార్ ఆల్రెడీ యాప్ ఇచ్చారు సార్ యాక్చువల్లీ ఇంకా టూ త్రీ డేస్లో ఎనిమిరేషన్ కంప్లీట్ చేస్తాం సార్ అది అయిన ఇది ఫోర్ ఫైవ్ డేస్ గెటింగ్ తప్పే ఉంది సార్ తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిక్స్టేషన్ చేస్తా సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా ట్రైన్ ఇచ్చింది సార్ వర్షంకి తప్ప అయిపోయింది ఎంత ఈ పాలు పోసిన టైంలో వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా వివచ్చు గాలికి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా వెళ్ళిపోయింది మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడూ ప్రాబ్లమ్ సార్ ఇది దివీసీమా సార్ యాక్చువల్లీ ఇఫ్యూ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో లో కూడా మేజర్ సైక్లోన్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దే అవుతుంది వెరీ వెల్లరబుల్ సార్

అది అయితే తప్ప ఐదు వేల ఐదు వేల కరాలు సముద్ర నీరు వచ్చి పంట పండించే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్ ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్ ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్తాది అక్కడి నుంచి కాదు అంటే అవుట్ ఫాల్స్ లూయిస్ లేదు కనుక వీ కే కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇంట్రూమ్ డ్రైనేజ్ సార్ దానివల్ల కూడాను డ్రైనేడ్నేషన్ ఎక్కువైపోతది సార్ అప్పుడు పంట నష్టం తీపోతది సార్ అందర సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల ఏంటంటే సముద్రం నీరు ఇటొచ్చేస్తుంది కోటకి ఇప్పుడు వాటర్ ఎంత ఉంది కోట వచ్చినప్పుడు వాటర్ ਕਿੰదకి వెళ్త సార్ జగదటేసేసరికి పొలాల నీరు బయట బయటకే పోతది ఎలాగూ డ్రైనేజ్ అన్నమళ్ళలా చెయొచ్చండి ఏ పర్మనెంట్ సొల్యూషన్ ఏముంది మనమల కట్టతం ని కరెక్ట్ గా పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది రెండేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు ఐదు వేల ఎకరాల్లో రికరింగ్ ఇష్యూనా అవును వెరీ రికరింగ్ ఇష్యూసాం

మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ అసలు పాలు పోసిన టైం అన్నది ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడ పాలే ఉన్నాయి అదే కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా రెండు మూడు రోజులు పడుతుంది ఇక్కడ అంత తాలే సార్ ఇన్సూరెన్స్ మనకి ఎలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వ్యాడ్ పైన సొల్యూషన్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా సార్ ఇప్పుడు ఇతలేదు సార్ విజయవాడ ఫ్లడ్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటు సార్ వచ్చింది అప్పుడు సముద్రం వాజ్ నాట్ అబ్జార్బింగ్ ద వాటర్ సార్ అప్పుడు అంటే అప్పుడు అఫ్ కోర్స్ సార్ అప్పుడు అది ఉంటుంది ఇక్కడ సిమిలర్ సిమిలర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది दिनै रोस्टन्टिङ इ निरे टल्दो भयो सर दुनियाको मिटिङ कुछ सर लास्ट इन्पुट त मलाई कोडिङ पोस्ट दिस छ नि यो कुरा एभ्यालुएसन पार्नु होला कोही वक्द हो हेलो करो भेटला सडल

అవగాహన మాట్లాడుతారు అయ్యా నువ్వు బాగా ఉండాలి మేలు జరగాలి చల తల మీ పేరు ఏమన్నారు గోవాడి నాయస్ మీ పేరు అయ్యా ఓకే

बहिनी <laughs> इस्युजनी